హాయ్ ఎవ్రీవన్, ఇక్కడ శివ డైరీ ఫామ్ దగ్గర దూడలు, పడ్డ దూడలు అమ్మకానికి ఉన్నాయి. ఒకసారి బ్రదర్ని అడిగి డీటెయిల్స్ తెలుసుకుందాము. రేట్లు ఎంత ఉన్నాయి, ఎంత రేట్లలో ప్రజెంట్ దూడలు అమ్ముతున్నారు, ఒకసారి మొత్తం అడుగుదాం వివరాలు. ఎన్ని సంవత్సరాల దూడలు ఉన్నాయి, బ్రీడ్ ఏమున్నాయి అని చెప్పేసి బ్రదర్ ఒకసారి డీటెయిల్స్ చెప్పండి.
ముందుగా రైతు సోదరులకు అందరికీ నమస్కారం అండి. నా పేరు వచ్చి శివ, మా శివ డైరీ ఫామ్ అండి. మా లొకేషన్ వచ్చి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం రామవరం గ్రామాన మా విలేజ్ వచ్చి. మా దగ్గర ప్యూర్ ముర్రా దోళ్ళు, ప్యూర్ బన్నీ దోళ్ళు, జాఫరాబాదీ క్రాసింగ్ దోళ్ళు ఎప్పుడు యాభై నుంచి ఎనభై దోళ్ళు ఎప్పుడు సేల్ పర్పస్కి ఉంటాయన్న. ఈ లోడ్లో కూడా మినీ దోళ్ళు రెండో మూడో ఉన్నాయన్న సేల్కి. మీకు ఎవరికైనా మినీ దోళ్ళు కావాలంటే ఫోన్ చేయండి. మినీ దోళ్ళు అయితే ఈ వారం తెచ్చాం. ఈ వారం అయితే మొత్తం డెబ్బై నుంచి ఎనభై దోళ్ళు ఉన్నాయన్న సేల్ పర్పస్కి. అదే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే ఒక దోడు నుంచి ఐదు దోళ్ళు తీసుకుంటే డీజిల్ కొట్టుకుని సరిపోద్దన్న. అదే ఐదు దోళ్ళ నుంచి పైన తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తా ఉన్నా. ట్రాన్స్పోర్ట్ కూడానే మా దగ్గర ఏజ్ వచ్చి సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల దోళ్ళు ఉంటాయన్న. ఇంకోటి ప్యూర్ ముర్రా దోళ్ళు ఉంటాయన్న, నెంబర్ వన్ క్వాలిటీ దోళ్ళు ఉంటాయి. క్వాలిటీ చూడన్న ఎలా ఉన్నాయి. రేట్లు వచ్చి పదిహేను వేల నుంచి యాభై వేలు దాకా ఉంటుందన్న. అంటే దోణ ఏజ్ని బట్టి క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందన్న.
పదిహేను వేల నుంచి యాభై వేల వరకు ఉంటుంది.
పదిహేను వేలు స్టార్టింగ్ అన్న, పదిహేను వేలు నుంచి యాభై వేలు దాకా ఉంటుంది.
ఇప్పుడు ఇది ఉంది, ఇది ఇది ఎంత చెప్తారు బ్రో?
ఏదన్నా ఇదైతే నలభై ఆరు రెండు సంవత్సరాలు అన్న.
ఇది ఇది వయసు ఎంత ఉంటుంది? ఇది రెండున్నర సంవత్సరాలు ఉంటుందా?
ఇది రేట్ వచ్చి నలభై వేలు పడుతుంది అన్న.
నలభై వేలు పడుతుంది.
ప్యూర్ ముర్రా అన్న. చూడు, రూపాయి కోసం రింగ్ అంటారు కదన్న, ఇదే రింగ్.
ఒక ఆరు నెలలు పడుతుంది ఇది హీట్కి రానికి, ఒక సిక్స్ మంత్స్ పడుతుంది.
ఒక ఐదు నెలలు పడుతుంది అన్న, ఒక ఐదు నెలలు ఆరు నెలలు పడుతుంది వచ్చేస్తుంది
ఒక ఐదు నెలలకు ఎండల కాలానికి హీట్కి వచ్చేస్తుంది. బుల్లు కూడా తెస్తుంటారా బ్రదర్ ఎప్పుడన్నా దున్నపోతులు?
అన్న. బుల్లు తెస్తామన్న. అంటే బుల్లు నిన్న రెండు ఉండేవి మొత్తం. నిన్నైతే ముప్పై దోళ్ళమ్మో. ఒక అతను ఒకటి తీసుకున్నాడు, ఒక అతను ఒకటి తీసుకున్నాడు అన్న.
ఓకే ఓకే.
బుల్లు మళ్ళీ రూపాయలు ఉంటే రెండు బుల్లు వస్తాయన్న. ఇప్పుడైతే పట్టదోళ్ళు అయితే మొత్తం అరవై నుంచి ఎనభై దోళ్ళు ఉన్నాయన్న రెడీగా సేల్స్.
చెప్పు, ఇది చెప్పండి బ్రదర్. ఇది ఇది కూడా ఇది ఎంత వయసు ఎంత ఉంటుంది?
ఇది కూడా ఏజ్ వచ్చి రెండు సంవత్సరాలున్నారన్న, రెండు సంవత్సరాలున్నారన్న.
రెండున్నర సంవత్సరాలు.
ఇది వచ్చి ప్యూర్ ముర్రా దూడన్న. ఇదిగోండి, ఇది రింగ్ కూడా ఇలా తిరిగేస్తుంది అన్న.
ఓకే,
ఇది కూడా క్వాలిటీ కూడా నెంబర్ వన్ క్వాలిటీ అన్న. ఇది కూడా నలభై వేలు చెప్తున్నాం అన్న.
ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు.
వచ్చి చూసుకొని మాట్లాడుకోవచ్చు అన్న.
మార్జిన్ ఉంటుంది, తగ్గిస్తారు.
అవునవును, ఎటువంటి ఇబ్బంది లేదు. మా ఓన్ డైరీ ఫాము, వాళ్ళు డైరెక్ట్గా వచ్చి చూసుకొని ఎనభై దోళ్ళలో వాళ్ళు నచ్చిన దోళ్ళు చూసుకొని మాట్లాడుకోవచ్చు అన్న. ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్గా ఉందన్న. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒక దోడు నుంచి ఐదు దోళ్ళు తీసుకుంటే డీజిల్ కొట్టుకుని సరిపోద్ది. ఐదు దోళ్ళ నుంచి పైన తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అన్న.
ఓకే
వాళ్ళు కొన్ని వెంటనే విత్ ఇన్ మినిట్లో బండి పెడతాం. అంటే ఓన్ వెహికల్స్ ఉన్నాయన్న మాకు.
ఓకే.
ఒక అశోక్ లేలాండ్ ఉంది, డీసీఎం ఉంది. అందువల్ల ఐదు దోళ్ళు పైన తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తున్నాం అన్న.
చూసుకోవచ్చు క్వాలిటీలు, క్వాలిటీని బట్టి రేట్ అయితే ఉంటుంది అనేసి చెప్తున్నారు. మరి ఇప్పుడు సంవత్సరం దూడలు అంటే ఎక్కడ ఉన్నాయి బ్రదర్? ఇప్పుడు ఇవంతా రెండున్నర సంవత్సరాలు ఉంటాయి. సంవత్సరం దూడలు అంటే ఎక్కడ ఉన్నాయి?
అవునవును, ఇక పక్క ఉన్నాయన్న.
ఈ సంవత్సరం
ఇదిగోండి, ఈ సంవత్సరం దూడన్న ఇది.
సంవత్సరం అంటే ఇవి ఒక హీట్ రానికి ఒక సంవత్సరంన్నర అట్లా పడతాయి.
అంతే అంతే అన్న, ఇదిగో అంతే అంతే ఇంకోటి.
రెండున్నర సంవత్సరాలు ఈ సంవత్సరం.
అవును, ఈ సంవత్సరంన్నర అలా ఉన్నాయి. సంవత్సరం సంవత్సరంన్నర రెండు సంవత్సరాల దాకా ఉన్నాయన్న ఈ బ్యాచ్.
అంటే ఇవి వీటి మదర్లు ఒక పది లీటర్లు, పన్నెండు లీటర్లు
వీటిలో మదర్ మిల్క్ వచ్చి పన్నెండు నుంచి ఇరవై లీటర్లు అన్న.
మినిమం అయితే ఒక పది ఇచ్చినట్టు ఉంటాయా వీటి వీటి మదర్లు?
ఏంటి మదర్ మిల్క్ పన్ పన్నెండు నుంచి ఇరవై లీటర్లు అన్న.
అంటే పూటకు ఐదు.
ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది ఇచ్చేయండి వీటిలో మదర్ మిల్క్.
ఓకే.
క్వాలిటీ కూడా నెంబర్ వన్ క్వాలిటీ ఉంటాయన్న. మా ఫామ్లో ఎప్పుడు ఎనభై దోలు ఉంటాయన్న రెడీగా సేల్స్. మీరు అన్ని విధాలుగా చూసుకొని తోలుకెళ్ళచ్చు.
మినీ ఉందన్నారు కదా, ఎక్కడుంది మినీ?
ఇక మిన్నీ అక్కడ ఉందన్న. ఇవన్నీ ఇవన్నీ అయితే ముర్రా దోళ్ళు అన్న.
ఇవి ఎంత పడతాయి బ్రో సంవత్సరానికి? సంవత్సరానికి ఎంత పడతాయి?
సంవత్సరం అయితే పదిహేను వేలు పడుతుంది, సంవత్సరంన్నరది అయితే ఇరవై వేలు పడుతుంది.
పదిహేను వేలు పడతాయి.
అది రెండు సంవత్సరాలు అనుకున్నా ఇరవై వేల నుంచి ఇరవై ఎనిమిది వేలు ముప్పై వేలు దాకా మధ్యలో పడుతుంది అన్న. అదే రెండు సంవత్సరాల అనుకో ముప్పై వేలు నుంచి నలభై వేలు దాకా పడుతుంది అన్న. అదే మూడు సంవత్సరాల దోళ్ళు అనుకున్నా రెడీగా ఫీట్గా వచ్చిన దోళ్ళు నలభై వేల నుంచి యాభై వేలు దాకా పడుతుంది. దోని బట్టి రేట్ ఉంటుంది అన్న. మా దగ్గర అయితే నెంబర్ వన్ క్వాలిటీ ఉంటాయన్న దోళ్ళు అయితే.
ఓకే.
ఇప్పుడు చాలా మంది రైతులు అడుగుతున్నారు అన్న, పన్నెండు వేలకి పదమూడు వేలకి దోళ్ళు ఉండవా శివ గారు అని అడిగారు. అంటే పన్నెండు వేలకి పదమూడు వేలకి ఉంటాయన్న దోళ్ళు.
గ్రేడెడ్ ఉంటా?
అంటే అవి మేము ఉండవని మేము చెప్పం, అవి గ్రేడెడ్ ముర్రా వస్తాయన్న. ఇప్పుడు గ్రేడెడ్ ముర్రా తీసుకున్నాడు అనుకోండి, తర్వాత తయారు చేసి అమ్ముకున్న అరవై వేలు డెబ్బై వేలు వస్తుంది. అదే ఒక ముర్రా దోని తీసుకున్నాడు అనుకోండి, ఇప్పుడు ఒక రెండు వేలు మూడు వేలు ఎక్కువైనా మంచి బ్రీడ్ ముర్రా దోని తీసుకున్నాడు అనుకోండి, తయారు చేసుకుంటే లక్ష ఇరవై లక్ష ముప్పై అవుతుంది. నేను అందుకే రైతులకి ఏమైనా చెప్పాల్సింది ఉంటే ఎవరైనా వస్తే డైరెక్ట్గా వచ్చుకొని క్వాలిటీ నెంబర్ వన్ దోలు తీసుకోండి అన్న. మీకు తర్వాత అమ్మేస్తేనైనా మామూలుగా డబ్బులు వస్తాయి, తర్వాత డైరీకైనా పాలు ఎక్కువ ఇస్తాయి మీకు.
ఓకే. అంటే ఇవి పొలాలు అమ్మటైనా సరే పోతాయా బ్రదర్?
ఆ నేల మీద కూడా తిరిగి వచ్చేస్తాయి అన్న. ఇక్కడ నేల మీద తిరిగి వస్తాయి అన్న. అది
సో ఎవరైనా సరే జామాయిల తోటలలో కానీ సరే తోటలలో వదిలేసినా సరే అవే తిని అవే ఉంటాయి.
మన కట్టి మేపుకోవచ్చు అన్న. తోట కానీ ఫీడ్ కానీ ఉందనుకోండి, అలా వదిలేస్తే అలా నేల మీద తిరిగి వస్తాయి అన్న.
ఇవి మామూలుగా ఎండుగడ్డితోనైనా సరే,
ఇప్పుడు మనకి లేకపోతే ఎండుగడ్డి వాటర్ ఉన్నా సరిపోతుంది,
రెండు నాన్నతోనైనా సరే, అంటే నీకు హీట్కి వచ్చేంత వరకు కూడా ఎండుగడ్డితోనే మేనేజ్ చేసేయచ్చు వీటిని.
సరిపోతుంది. మేనేజ్ చేసుకోవచ్చు అండి. ఎండుగడ్డి వాటర్ ఫుల్గా వాటర్ ఎండుగడ్డి ఉంటే సరిపోద్ది అన్న. అదే ఎదకొచ్చింది దాకా తను కట్టించిన తర్వాత కొంచెం పచ్చిగడ్డి వేసుకుని సరిపోద్ది అన్న.
సో జాఫరాబాద్లో క్రాసులు క్రాసులు కూడా దొరుకుతాయి. క్రాసు ఒరిజినల్ ఉండవని.
జాఫరాబాద్ క్రాస్ ఉంటాయన్న. ఒరిజినల్ మేము తేవన్న, ఈ ఏరియాకి సెట్ అవ్వని తేవు. మిన్నీ ఉందన్న, మిన్నీ కూడా ప్యూర్ మిన్నీ దూడ ఉన్నాయి. మూడు దోళ్ళు ఉన్నాయన్న మొత్తం మిన్నీ దోళ్ళు. ఈ లోడ్లో తెచ్చాం.
ఓకే.
ఈ లోడ్లో అయితే మొత్తం ఎనభై దోళ్ళు ఉన్నాయన్న రెడీగా సేల్స్కి. నెంబర్ వన్ క్వాలిటీ దోళ్ళు తెచ్చాం ఈ వారం. మీరు చూడండి క్వాలిటీ కాబట్టి నెంబర్ వన్ క్వాలిటీ ఉన్నాయి.
ఇది మినీనా?
ఇదే అన్న మిన్నీ దూడ. ఇదిగోండి కొమ్ములు చూడండి ఎలా అవుతున్నాయి.
కొమ్ములు.
ఒరిజినల్ మిన్నీ దూడ అన్న.
సో మినీకి ఏంటంటే రెండు కొమ్ములు ఊగుతాయి.
రెండు కొమ్ములు అవుతాయి అన్న. వీళ్ళు మదర్ మిల్క్ వచ్చి ఇరవై రెండు రేట్లు ఇచ్చిందన్న. దానికి పుట్టిన పిల్ల అన్న. చూడండి క్వాలిటీ గట్రా.
ఇది ఎంత చెప్తున్నారు బ్రదర్ మినీ? మినీ ఎంత చెప్తున్నారు?
ఇదైతే ముప్పై ఎనిమిది వేలు చెప్తున్నాం అన్న.
ముప్పై ఎనిమిది వేలు.
చూసుకొని మాట్లాడుకోవచ్చు అన్న.
థర్టీ ఎయిట్ థౌసండ్. వయసు ఎంత ఉంటుంది దీన్ని మినీది?
రెండు సంవత్సరాలు అన్న.
రెండు సంవత్సరాలు ఉంటుంది. ఇది ఇంకొక సంవత్సరం పడుతుందా?
ఇంకో సంవత్సరం పడుతుంది. ఇంకో సంవత్సరంలో సైజు కూడా బాగా సైజు అవుతుంది అన్న దూడ.
నెక్స్ట్ ఇయర్ చలికాలం కల్లా హీట్కి వచ్చేస్తుంది.
అవునవును, ఇంకొక సంవత్సరంలో వచ్చేస్తుంది అన్న. వాళ్ళు పెట్టుకుంటే ఫీడ్ని పెట్టన్న. ఫీడు బాగా పెట్టుకున్నారనుకోండి ఒక రెండు నెలలు ఇంకా ముందు వచ్చేస్తుంది అన్న.
అవునులే, అంటే మంచిగా జాడొచ్చి మంచి తొందరగా ఉంటే కొంచెం ఎదకు తొందరగా వస్తాయి కొన్ని.
అవునవును, ఫీడింగ్ పెట్టుకుంటే దాన్ని బట్టే ఎదకొస్తుంది అన్న దూడ. అది ఫీడ్ బాగా పెట్టుకుంటే మూడు సంవత్సరాలు వచ్చే దూడ ఇంకో రెండు నెలలు ముందే వస్తుంది. బాగా పెట్టుకుంటే ఫుడ్ ఫుడ్ని బట్టి ఎదకొస్తుంది అన్న.
సో ఇవేమో రెండు మీరు అంటే మీరు ఏమి ఇక్కడికి వచ్చేటోళ్ళు ఏవి ఎక్కువ కొంటున్నారు బ్రదర్? అంటే పెద్దవి ఎక్కువ కొంటున్నారా, చిన్నవి ఎక్కువ కొంటున్నారా? అంటే రెండున్నర సంవత్సరాలు కొనుక్కుంటున్నారా, లేకపోతే సంవత్సరాన్ని ఎక్కువ కొనుక్కుంటున్నారా, లేకపోతే తక్కువ రేటు కావాలంటున్నారా? ఎట్లా ఇక్కడికి వచ్చే రైతులు?
పెద్ద తీసుకుంటున్నారన్న, చిన్న తీసుకుంటున్నారు, ఎవరికి ఏది నచ్చితే అది కొనుక్కుంటున్నారన్న. ఇందులో ఎటువంటి ఇబ్బంది లేదు.
అంటే ఇమీడియట్గా ఇమీడియట్గా హీట్కి వచ్చి ఇమీడియట్గా కట్టాలనుకునేటోళ్ళేమో పెద్దవి తీసుకో, టైం ఉంది
పెద్ద తీసుకుంటున్నారు, లేకపోతే కొంత రేటు తక్కువ అయిన వాళ్ళేమో కొంత చిన్నవి తీసుకొని తయారు చేసి ఇప్పుడు కట్టించుకుంటున్నారు.
అంటే వాళ్ళ అంటే సంవత్సరం తీసుకున్నట్టేమో కొంచెం లాంగ్ టర్మ్, అంటే టైం లాంగ్ టర్మ్, ఇది లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ లాంటిదే కదా.
అవునవును
అంటే ఇప్పుడు చిన్నవి తీసుకున్నాం అనుకోండి, వాళ్ళకు సంవత్సరం సంవత్సరంన్నర టైం ఉండాలా చాకాలా, దాని తర్వాతనే అవి వస్తాయి.
అవునవును అంతే అంతే. ఇప్పుడు కొంత రేట్ ఎక్కువైనా పర్లేదు అనుకున్న వాళ్ళు మూడు సంవత్సరాల దూడలు తీసుకుంటున్నారన్న, నలభై వేల నుంచి యాభై వేలు పెట్టేవాళ్ళు.
ఓకే.
లేదా కొంత రేట్ ఎక్కువలో తక్కువలో తీసుకునే వాళ్ళు ఒక సంవత్సరంన్నర దూడలు తీసుకుని మేపుకుంటున్నారు. అది అవి తీసుకుంటున్నారని ఇవి తీసుకుంటున్నారు. అది ఎవరికి ఏది నచ్చితే అది తీసుకుంటున్నారన్న.
ఓకే.
క్వాలిటీ కూడా నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుందన్న మన దగ్గర.
ఎట్లా బ్రదర్ పోతుంటే వస్తుంటే మీ దగ్గర ఎట్లా రెగ్యులర్గా?
వెళ్ళిపోతూ ఉంటాయన్న. మీరు ముందు లాస్ట్ వీడియోలోనే వీడియో వేసారు కదన్న, ఒక ఎనభై దూడలు అమ్మమన్న వారు.
ఓకే, వన్ వీక్లో.
ఇప్పుడైతే మొత్తం ఒక అరవై నుంచి ఎనభై దోలు తెచ్చాం ఈ వారం. క్వాలిటీ కూడా చూడండి, నెంబర్ వన్ క్వాలిటీ దోలు తెచ్చాము ఈ వారం. ప్యూర్ ముర్రా దోలు తెచ్చాం. ముర్రా, బన్నీ, జాఫరాబాదీ క్రాస్, మిన్నీ కూడా ఉందన్న ఈ వారంలో. మొత్తం నాలుగు రకాల దోళ్ళు ఎనభై దోళ్ళు ఉన్నాయన్న రెడీగా సేల్స్.
ఓకే, సో చూసుకోవచ్చు. ఒకసారి మీ నెంబర్ చెప్పండి బ్రదర్, ఒకసారి అడ్రస్ చెప్పండి.
నా నెంబర్ వచ్చి eight three zero double nine five four double five eight అన్న.
Okay
మీకు ఎవరికైనా ముర్రా దోళ్ళు కావాల్సి వస్తే ముర్రా కానీ, బన్నీ కానీ, జాఫరాబాదీ క్రాసింగ్ కానీ మీకు ఎవరికైనా కావాల్సి వస్తే మా శివ డైరీ ఫామ్కి వచ్చి తీసుకోండి. మీరు నేరుగా మా శివ డైరీ ఫామ్కి వస్తే ఒక ఐదు వేలు అటు ఇటులో తగ్గించిస్తామన్న. దోళ్ళు అయితే ఇప్పుడు అయితే ఎనభై దోళ్ళు ఉన్నాయని మీరు నచ్చిన దోళ్ళు మీరు సెలెక్ట్ చేసుకుని తీసుకొచ్చన్న.
ఓకే, కావాల్సిన వాళ్ళు స్క్రీన్లో నెంబర్ అనిపిస్తుంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసుకుని వచ్చి చూసి చెక్ చేసుకునే రకాల మీకు నచ్చిన తర్వాత కొనుగోలు చేసుకోవచ్చు అనేసి శివ బ్రదర్ అయితే చెప్తున్నారు. Thank you.